Dear JEE students and parents, welcome back to my channel. మరి IITలో చదవాలంటే మనకు 4 years ఎంత ఖర్చు వస్తుంది, ఎంత ఫీజు అవుతుంది అనేది చూద్దాం ఈ వీడియోలో. వీడియోనైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి 23 IITs ఉన్నాయేమో. 23 IITsలో దాదాపు అన్ని IITsలో కూడా ఒకే విధంగా ఫీజు ఉండే అవకాశం ఉంటుంది ట్యూషన్. ఎందుకంటే గవర్నమెంట్ ఆర్గనైజేషన్ కాబట్టి, మరి ఇన్స్టిట్యూట్స్ కాబట్టి ఫీజెస్ మరి 1 లక్ష ఎక్కువ తక్కువ ఉంటే ఉండొచ్చు. అంటే అక్కడ పరిస్థితులను బట్టి, అక్కడ ఫెసిలిటీస్ని బట్టి వాళ్ళు మరి ఫీజెస్ అయితే ఉండే అవకాశం ఉంది. కానీ ఇక్కడ మనము ఒక ఫర్ ఎగ్జాంపుల్ IIT మెడ్రాస్లో మనం 23 IITలకు చెప్పలేము కాబట్టి IIT మెడ్రాస్లో ఎంత ఫీజు వస్తుందో ఒకసారి చూద్దాం. ఇక్కడ IIT మెడ్రాస్లో చూసినట్టయితే లేటెస్ట్గా చూస్తే ట్యూషన్ ఫీజు వచ్చేసి మినిమం మనకు 1,00,000 రూపాయలు అమ్మ ట్యూషన్ ఫీజు పర్ సెమిస్టర్. మరి ఎన్రోల్మెంట్ ఫీజు ఇవన్నీ కలిపి ఒక 13,000 దాకా అయిపోతుంది. ఇక ఇది బేస్ ప్రైస్. ఇవి స్టూడెంట్స్ చూసినట్టయితే ఇది మనం ఇది బేస్ ప్రైజు. దీన్ని చూద్దాం ఇది ఎట్లా ఉందో. ఇది లేటెస్ట్ ఫీజు స్ట్రక్చర్ అమ్మ. దీనికి సంబంధించి జనవరి మే 2020 ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఫీజెస్ కొద్దిగా ఒక 1000 రూపాయలు అటు ఇటు మారే అవకాశం ఉంది, ఒకసారి చూద్దాం. ఇక చూసినట్టయితే ఇక్కడ మీరు 2024 ఈ జాయిన్ అయిన స్టూడెంట్స్ ఫర్ ఎగ్జాంపుల్ 2024 to 2025 వీళ్ళు జాయిన్ అయిన వాళ్ళు 1,00,000 రూపాయలు ఫీజు ఉంటుంది. ఈ వరకు చూస్తే మనము 13,000 అయితే వస్తుంది. ఇక్కడ చూస్తే వీళ్ళందరికీ ఇది కలిపి ఏమవుతుంది, general, OBC, EWS family income 5 లక్షల కంటే సంవత్సర ఆదాయం ఎక్కువ ఉంటే మీకు ఇది ప్లస్ ఇది కలిపితే ఎంత అయితే 1,13,000 రూపాయలు అవుతుంది. అదేవిధంగా మరి general, OBC, EWS family income 1,00,000 నుంచి 5 లక్షలు ఉందనుకో, మీరు రెండు కలిపి 46,000 రూపాయలు పర్ సెమిస్టర్ కట్టాలి. 46,000 46,333 rupees you need to pay అనమాట. మరి general, OBC, EWS family income below 1 lakh ఉంటే ట్యూషన్ ఫీజు 0 ఉంటుంది, ఇది 0. తర్వాత SC ST category without scholarship అంటే వీళ్ళకి కూడా tuition fee 0, 13,000 rupees per semester pay చేయాల్సి ఉంటుంది. మీకు ఏదైనా స్కాలర్షిప్ కానీ వస్తే మీరు you need to pay 5,500 rupees you have to pay per semester. Scholarship వస్తే SC ST వాళ్ళకి అసలు ఫీజే ఉండదమ్మా. స్కాలర్షిప్ లేదనుకో సంవత్సరానికి 13,000 రూపాయలు అయితే SC ST students కట్టుకోవాలి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ లేటెస్ట్గా ఇది 2026కి మరి హాస్టల్ ఫీజు ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. 500 రూపీస్ అయితే hostel admission fee, establishment 800. ఇవి మారుతాయమ్మ, కొద్ది కొద్దిగా మరి మీరు చేరేటప్పటికి మరి at the time of 2026 ఆగస్టులో మరి ఫీజెస్ ఇంకేమైనా కొద్దిగా ఒక 500 1000 రూపీస్ పెరగవచ్చు. కానీ establishment charges 1500 rupees, RO 500, waste disposal 250 rupees, utility 5000, మొత్తము 15,750 రూపాయలు అయితే మీకు ఇవి అవి అయ్యే అవకాశం ఉంది. అదనంగా ఏంటంటే ఇది ఆప్షనల్ అమ్మ, ఇది సారంగ శస్త్ర ఈ సమితితో ఇది మరి 1500 750 రూపీస్ అయితే మీకు ఫీజెస్ అయితే వస్తాయి. తర్వాత ఇవి చూసినట్టయితే ఎట్లా ఉన్నాయి ఒకసారి చూద్దాం. అది క్యాలిక్యులేట్ చేసి మనం 15 17 50 ఇచ్చారు కదా, మొత్తము tuition fee plus hostel plus mess కూడా చూద్దాం ఒకసారి. మరి ఇది వాటి ప్రకారం ఏంటంటే మనము ఆ సర్క్యులర్ ప్రకారం క్యాలిక్యులేట్ చేయటం జరిగింది స్టూడెంట్స్. మరియు పీడిఎఫ్ ఫైల్లో చూపించాను కదా, చూపించిన ప్రకారం IIT BTech fee structure one time fees మనం అన్ని కలిపితే ఎంత ఉంటుంది? 1500 1500 2000 one time కూడా 13,000 రూపీస్ పర్ సెమిస్టర్ కట్టాలి. ఇది వన్ టైం ఫీజెస్ అయితే ఇవి కాదు, 13,000 పర్ సెమిస్టర్ కట్టాలమ్మా ఇది. ఈ అదర్ ఫీజెస్ పర్ సెమిస్టర్ అనుకుంటే మనకి ఎంత వస్తుంది? 1500 1500 మొత్తం 13,000 rupees per semester you need to pay, per semester you need to pay. ఇవి ఈ ట్యూషన్ ఫీజులో మనకేం చేస్తామంటే ఫస్ట్ జనరల్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళ ఇన్కమ్ ఎవరైతే ఇన్కము 5 లక్షల కంటే ఎక్కువ ఉందో వాళ్ళు they have to pay మరి 1,13,000 పర్ సెమిస్టర్ పే చేయాలి. మరి 8 సెమిస్టర్లు ఉంటాయి కదా, 8 సెమిస్టర్ మనకి 9,04,000 రూపాయలు అయితే వస్తుంది. 9,004 మొత్తం కలిపినప్పుడు వీళ్ళకి 9,008. తర్వాత వీళ్ళకి ఎంత వస్తుంది మరి ఇక్కడ వచ్చినప్పుడు ఇక్కడ చూపించాను కదా, 2,22,000 రూపాయలు అయితే హాస్టల్ ఫీజు అమ్మ. అది 2,22,000 హాస్టల్ ఫీజు ఇంక్లూడింగ్ హాస్టల్ మీకు 11,26,000 రూపాయలు అవుతుంది వితౌట్ ఎనీ కన్స్ట్రక్షన్ అనమాట. వితౌట్ ఎనీ ట్యూషన్ ఫీజులో ఏ కన్స్ట్రక్షన్ లేకుండా మీకు 11,26,000 రూపాయలు అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ఓబీసీ స్టూడెంట్స్, ఓబీసీ వాళ్ళకి ఇన్కము లక్ష నుంచి 1 lakh to 5 lakhs range ఉందనుకో, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తెచ్చారనుకోండి, మీకు 46,330 రూపీస్ మాత్రమే పర్ సెమిస్టర్ ఖర్చు అవుతుంది. తర్వాత ఎనిమిది సెమిస్టర్లకి, 8 సెమిస్టర్లకి you have to pay 3,70,664 pay చేయాలి ఫ్రమ్ your pocket. అదేవిధంగా హాస్టల్ ఫీజు 2 లక్షల మరి 8 సెమిస్టర్లకి hostel fee including mess bill, I'm talking about hostel plus mess bill 2,22,000 you need to pay. టోటల్గా మనకి 5,92,664 అయితే you need to pay from your pocket. మొత్తము 6 లక్షల దాకా 6 లకారాలు అయితే అవుతుందన్నమాట వీళ్ళకి, ఎవరికి ఇన్కము లక్ష నుంచి 5 లక్షలు ఉండేవాళ్ళకి. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు, మరి జనరల్ ఓబీసీ ఇన్కము లక్ష, ఆదాయము సంవత్సరానికి లక్ష లోపు ఉండే వాళ్ళకి ట్యూషన్ ఫీజు నిల్లు, ఏమీ అవసరం లే. లైక్ ఎస్సీ ఎస్టీ ఎవరి ఆదాయం అయితే సంవత్సరానికి 1,00,000 రూపాయలు ఉంటుంది. ఎన్ఐటిలో కూడా సేమ్ అదేవిధంగా గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఏదైనా సరే, మరి త్రిబుల్ ఐటీలో కూడా ఇదే కాన్సెప్ట్ వర్తించింది. ట్యూషన్ ఫీజు మరి ఇన్కమ్ లెస్ దాన్ 1 lakh ఉంటే మాత్రము వాళ్ళది ట్యూషన్ ఫీజు నిల్లు ఉంటుంది. మరి చూసినట్టయితే మిగతా ఫీజెస్ 1,04,000 రూపాయలు అయితే కట్టాలి. ఈ 13 ఇక్కడ ఉన్నాయి కదా, 13,000 ఇంటూ 8, ఈ 13,000 ఇంటూ 8 ఒక్కో సెమిస్టర్కి 13,000 రూపాయలు అయితే కట్టాలి కంపల్సరీగా. వాళ్ళు ఒక్కొక్కటి 1 లక్ష రూపాయలు 4,000 రూపాయలు. తర్వాత హాస్టల్ ప్లస్ మెస్ బిల్లు 2,22,000 రూపాయలు, మొత్తము 3,26,000 రూపాయలు అయితే వాళ్ళు కట్టాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ కూడా 3,26,000 రూపాయలు వితౌట్ ఎనీ స్కాలర్షిప్. సరే, మీకు స్కాలర్షిప్ వస్తుంది అనుకోండి, స్కాలర్షిప్ వస్తే SC ST student with scholarship 5,500 రూపాయలు. మొత్తం ఒక్కొక్క సెమిస్టర్కి 5,500 రూపాయలు అంటే 5,500 రూపీస్ ఇంటూ 8, మొత్తం 44,000 rupees plus 1,000 rupees mess bill అయ్యిద్ది. మెస్ బిల్ వాళ్ళకి ఏమైనా in case if you are they are getting any scholarship from the outside, any కొంతమంది స్పాన్సర్స్ ఉంటారు ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ ఇచ్చేవాళ్ళు, అలాగా ఇస్తే వాళ్ళు మ్యాక్సిమం మీకు కలిపి వాళ్ళకి కట్టేది ఎనిమిది సెమిస్టర్లు కలిపి 1.5 లక్ష కూడా కాదు. ఇక్కడ 1.5 లక్ష అంటే that is పెద్ద మ్యాటర్, that is పెద్ద అమౌంట్ ఏం కాదు. 8 సెమిస్టర్లకు నేను చెప్పేది. వీళ్ళకి సంవత్సరానికి నాకు తెలిసి ఇది సంవత్సరానికి ఏంటంటే 10,000 రూపాయలు, అంటే ఎక్కువేం కాదు. 8 సెమిస్టర్ల మీద నీకు సెమిస్టర్కి కనీసం 20,000 రూపాయలు కూడా రావటంలా. సెమిస్టర్కి 20,000 రూపాయలు కూడా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఖర్చు ఉండదమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ హాస్టల్ బిల్లు మీరు హాస్టల్ ప్రతి సెమిస్టర్కి హాస్టల్ బిల్లు 15,000 రూపాయలు కట్టాలి. 15,750 rupees you need to pay from your pocket, 15,750 per semester into 8 semester. 8 semester అంటే 1,26,000 rupees you need to pay. మరి మెస్ బిల్లు 12,000 రూపీస్ పర్ సెమిస్టర్, అంటే మెస్ బిల్లు నాన్ వెజ్ వెజ్ ఉంటుంది కదా, 5 నెలలు కలిపి 6 నెలలు కలిపి 12,000 రూపాయలు ఎంత ఉంటుంది, 2,000 రూపీస్ ఉంటుంది పర్ మంత్ వచ్చేసి, చాలా తక్కువే. అలా చూస్తే 12,000 into 8 96 rupees for ఫుడ్కి అవుతుంది ఖర్చు. మీరు మొత్తం కలిపి హాస్టల్ ప్లస్ మెస్ బిల్లు చూస్తే 2,22,000, అంతకంటే ఎక్కువ వచ్చేదాము లేదమ్మా. మెస్ బిల్లు 2,22,000. మరి దీన్ని బట్టి చూస్తే మీరు ఓవరాల్గా జనరల్ స్టూడెంట్స్కు మీకు 4 ఇయర్స్కి బీటెక్ అవటానికి 12 లక్షల దాకా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి ఇన్కమ్ 1 lakh 50, 1 lakh 5, 1 to 5 lakhs ఉండే వాళ్ళకి 5 లక్షలు 6 లక్షలు ఛాన్స్ ఉంది. మరి అదేవిధంగా ఇన్కమ్ లెస్ దాన్ 1 lakh, మీ యాన్యువల్ ఇన్కమ్ కంటే లక్ష కంటే తక్కువ ఉంటే 3,26,000 రూపాయలు ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కూడా 3,26,000. వాళ్ళు ఇన్ కేసు ఏదన్నా స్కాలర్షిప్ వస్తే మాత్రం పెద్దగా ఏం ఫీజు అయితే ఒక 20,000, సంవత్సరానికి 20,000, సెమిస్టర్కి ఒక 10,000 రూపాయలు ఖర్చు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇన్క్లూడింగ్ హాస్టల్ చెప్తున్నాను నేను. సెమిస్టర్కి ఒక సెమిస్టర్కి ఇన్క్లూడింగ్ హాస్టల్ సెమిస్టర్కి 10,000 రూపాయలు అయితే వాళ్ళు పే చేయాలి. చాలా చాలా minimum amount, very very less amount అమ్మ. ఇది స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి మన ఛానల్ మరి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి డీటెయిల్స్ మరి ఆరు మరి రేపు జనవరి 21 నుండి అయితే ఎగ్జామినేషన్ జరుగుతుంది. మీరు ఎలా ప్రిపేర్ అవుతున్నారో మీరు కామెంట్లో పెట్టండి. మంచిగా ప్రిపేర్ అవ్వండి. IITలు కొట్టాలి, నేను IIT target అని కొడితే మీకు డెఫినెట్గా ఈ will get the IIT seat వచ్చే అవకాశం ఉంటుంది. ఇది స్టూడెంట్స్ మరి 4 years BTech IITలో చదవడానికి ఎంత ఖర్చు అవుతుంది. All the best student. Thank you, bye. This is me Ravikumar sir signing off. Thank you, bye.